కిటుకు ఒకటి ఉన్నదని నాకు తోస్తుంది.
హ్మ్.
అదేమిటో మనం కనిపెట్టచ్చు,
హ్మ్.
దాన్ని మనం పట్టుకోగలం కూడా. గత పది రోజులుగా నాలో ఏదో జరుగుతుంది. నా అంతర్గతంలో చాలా అపూర్వమైనది ఏదో జరిగిపోతుంది. అది ఎక్కడికి వెళుతుందో నాకు తెలియదు, కానీ ఒక నదిలా ప్రవహిస్తుంది. అది అది ఒక నదిలా ప్రవహించిపోతుంది. భౌతికంగా కూడా అది ఏదో చేస్తుంది. ఇది భౌతికంగా కూడా మనకి ప్రవాహం తెలుస్తుంది. ఈ స్థితిలోకి వచ్చేసరికి దాన్ని నదిలాగా ప్రవహించిపోతుంది. భౌతికంగా కూడా ఇది ఏదో చేస్తుందని నాకు తెలుస్తుంది. ఇంక నేను ఇక్కడ ఆలోచించలేను. మరొకటి ఏదో మరొకటి ఆలోచించలేదు. మరొకరిలో ఎవరిలోనైనా ఇది ఎందుకు జరగటం లేదని నేను అడుగుతున్నాను. అది నిరీక్షిస్తూ నిలబడి ఉన్నదని నాలో నాకు అనిపిస్తుంది. నేను నిద్రలేసినప్పుడు ఏదో జరుగుతుంది. ఇతరుల్లో కూడా ఇది ఎందుకు జరగట్లేదు? ఇదంతా ఎవరంటున్నారంటే కృష్ణుడు చెప్తున్నాడు అన్నమాట. రావు చెప్పాడు కదా ఇక్కడ, మీరు ఆ బీడు భూమిని అలాగే పడి ఉండనివ్వండి. ఇప్పుడు దాకా ఏవో విత్తనాలు వేసారు, పంటలు పండేసింది అంతా అయిపోయింది. ఇప్పుడు అక్కడ విత్తనాలు పడట్లేదు, బిందువులు లేవు. ఇప్పుడు దాన్ని అలా వదిలేయండి అని చెప్పాడు. అప్పుడే ఒక నిగూఢ రహస్యానికి కావలసినటువంటిది ఏదో ఉందని అక్కడ
ఆ! ఒక విస్ఫోటనం అంటున్నాడు కదమ్మా! హ్మ్.
లత అర్థమైందమ్మా ఇది?
అర్థమైందమ్మా. అర్థమైందమ్మా. హ్మ్.
ఇప్పుడు బీడు భూమి అనమాట.
హ్మ్.
ఆయన ఇంకా ఇలా చెప్తున్నాడు, గత పది రోజులుగా నాలో ఏదో జరుగుతుంది, నా అంతర్గతంలో చాలా అపూర్వమైనది ఏదో జరుగుతుంది. అది ఎక్కడికి వెళ్తుందో నాకు తెలియదు. నదిలా ప్రవహిస్తుంది. అది భౌతికంగా కూడా ఆ ప్రవాహం అలాగే ఉంది. నేను ఆలోచించలేదు మరొకరిలో ఎవరినైనా ఇది ఎందుకు జరగట్లేదని నేను అడుగుతున్నాను. ఇది ఇక్కడ నాకు ఇలా జరుగుతుంది కదా, ఇది మరొకరిలో ఎందుకు ఇలా జరగట్లేదు? ఉన్నది ఒకే ఒక శక్తి అయినప్పుడు ఎందుకు ఇలా జరగట్లేదు? ఇది మరొకరిలో ఎవరిలోనైనా ఇది ఎందుకు జరగటం లేదని నేను అడుగుతున్నాను. ఇది నిరీక్షిస్తూ నిలబడి ఉన్నదని నాలో నాకు అనిపిస్తుంది. ఇది మరొకరిలో కూడా ఉంది,
అబ్బా! హ్మ్.
ఇది మీకోసం అక్కడ నిరీక్షిస్తుంది, ఎందుకు ఇది జరగట్లేదు అని అంటున్నాడు.
ఆ!
నేను నిద్రలేసినప్పుడు జరుగుతుంది చూసారా, నేను భౌతికంగా ఇలా ఉన్నప్పుడు కూడా జరుగుతుంది చూసారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మరి ఎందుకు ఇక్కడ జరగట్లేదు ఇతరుల్లో? ఇది చాతుర్యానికి కానీ బుద్ధిహీనతకు కానీ సంబంధించిన విషయమే కాదు ఇది.
కాదు. అవునమ్మా.
అసలు ఇక్కడ మిమ్మల్ని నిరోధిస్తున్న కారణాలేవో అవన్నీ నాకు తెలుసు అంటున్నాడు లత.
ఆ!
మిమ్మల్ని ఇక్కడ ఏది అడ్డుకుంటుందో కూడా నాకు తెలుసు, కానీ అందరూ కలిసి చేసే ప్రయాణం వంటిది ఇది.
ఉంటుందా? హ్మ్.
ఆయన ఇంకా ఆయనతో కలుపుకుంటున్నాడు చూసారా, ఆయన జరిగినప్పుడు కూడా మన ఆయనతో కలిపేసుకున్నాడు.
ఆ!
లత ఇది మీకు అర్థమవుతుందా?
అసలమ్మా ఎంత బాగా చెప్ అసలమ్మా మనకు బయట ఏమంటారు అందరూ ఇదేదో కష్టం, ఆయనకే సాధ్యం, మనకేంటి సాధ్యం అన్నట్టు మాట్లాడతారమ్మా అందరూ.
ఆ! కాదు కాదు. ఈయన మనతో పాటు నడుస్తున్నాడు.
కానీ ఈయన చూడండమ్మా చక్కగా ఆ!
ఆయనతో పాటు మనం, మనం న అ- అలా నడ- నడిచేది.
ఆ! ఆ శక్తి మీలో కూడా ఉంది. మీరెందుకు అందుకోలేకపోతున్నారని అడుగుతున్నారు.
ఆ!
ఎంత బా అడిగారు చూడండమ్మ ఇక్కడ.
చూడండి. మనందరం కలిసి దీన్ని ఇటు చూడండి. అందరము కలిసి చేసే ప్రయాణం అంటిదిది.
హ్మ్.
మనం అందరం కలిసి దీన్ని అనుభూతి చెందాం.
అబ్బా!
ఇంతకంటే ఎక్కువ చేయలేము. చూసారా?
ఆ! అబ్బా!
ఇక్కడి దాకా ఈ బీడు భూమి వరకు మనందరం కలిసే వచ్చేసాం.
ఆ!
లత నీకర్థమైందా?
అవును. అర్థమైందమ్మా.
ఇంకీ పైన ఎవరు ఎవరికి ఏం చేయలేరు.
ఆ!
ఇది మీకు అర్థమవుతుందమ్మా? మన వాళ్ళందరూ బాగా గుర్తు పెట్టుకోవాల్సిందిదే.
హ్మ్.
అక్కడున్న సత్సంగులందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిదే.
హ్మ్.
చూడండి. ఇక ఇప్పుడు చేతిని సాపి ఆ యోగ్యతా పత్రాన్ని అందుకోండి.
హ్మ్. ఆ!
ఆ! ఆ లోలోపలికి ఆ లోతుల్లోకి నిజంగా చూస్తే ఇలాగే ఉంటుంది. అది ఇది ఇంక ఇది ఇంక మిగతాది.
అబ్బా! హ్మ్.
ఆయన ఏమన్నాడు చూసారా? ఇక్కడ దాకా మనందరం నా రోజే.